అనగనగా ఒక అందమైన ఊరు. ఆ అందమైన ఊరిలో పొలాలు, గోధుమ రంగు మార్గాలు, అక్కడక్కడ కొబ్బరి చెట్లు. ఆ ఆహ్లాదకరమైన పల్లెటూరిలో చిన్న గణేశుడు సంచరిస్తున్నాడు. అతడు గులాబీ రంగు ధోతీ ధరించి, చిన్న జుట్టుతో, మెరిసే కిరీటంతో ఎంతో అందంగా కనిపిస్తున్నాడు. చేతిలో చిన్న కర్ర పట్టుకుని ఆనందంగా అడుగులు వేస్తున్నాడు. అప్పుడు దూరంగా ఒక చిన్న గోధుమ రంగు కుక్కపిల్ల కనిపించింది. ఆ చిన్న కుక్కపిల్ల గణేశుడిని చూసి చిన్నగా మొరుగుతుంది. అది భయపడినట్లు గణేశుడి దగ్గరకు వస్తుంది. గణేశుడు ముద్దుగా నవ్వి దానిని తలమీద నిమురుతాడు. కుక్కపిల్ల తన తోక ఊపుతూ ఆనందంగా గణేశుడి చుట్టూ తిరుగుతుంది. గణేశుడు ఒక చిన్న చెక్క ముక్కను తీసుకుని దాన్ని గాల్లోకి విసురుతాడు. కుక్కపిల్ల వెంటనే పరుగెత్తి దాన్ని పట్టుకుని తిరిగి తెస్తుంది. గణేశుడు చప్పట్లు కొడుతూ నవ్వుతాడు. అలా గణేశుడు, కుక్క ఇద్దరూ ఆనందంగా గడుపుతున్నారు. ఆటల తర్వాత కుక్కపిల్ల ఆకలిగా గణేశుడిని చూసింది. గణేశుడు తన దగ్గర ఉన్న ఒక రొట్టె ముక్కను తీసి ప్రేమగా కుక్కపిల్లకు ఇస్తాడు. కుక్కపిల్ల ఆనందంగా ముక్కలు కొరుకుతూ తింటుంది. గణేశుడు చెట్ల మధ్య నడుస్తున్నప్పుడు ఒక్కసారిగా పొదల వెనుక నుండి చిన్న పాము బయటకు వచ్చింది. కాని కుక్కపిల్ల మెల్లగా మొరుగుతూ ముందుకు వెళ్లి గణేశుడిని రక్షిస్తుంది. గణేశుడు ఆశ్చర్యంతో తన కొత్త మిత్రుడిని చూస్తాడు. కుక్కపిల్ల ధైర్యాన్ని చూసి గణేశుడు ప్రేమగా దాన్ని తన చేతుల్లోకి తీసుకుని ముద్దు పెట్టుకుంటాడు. నీ పేరు చింటూ అని అంటాడు. కుక్కపిల్ల తన నాలుక బయటపెట్టి ఆనందంగా లాల్చిపోతుంది. ఇద్దరూ కలిసి నడుస్తూ అద్భుతమైన స్నేహాన్ని ఆహ్లాదంగా కొనసాగిస్తారు. స్నేహం ఒకటే కాదు, అది నమ్మకం, ప్రేమ మరియు సహాయం. గణేశుడు మరియు చింటూ మంచి మిత్రులు అయ్యారు. మనము ఎప్పుడూ మన ప్రాణులకు ప్రేమ చూపించాలి.